karimnagarలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో రాజా బహదూర్ వెంకట రామరెడ్డి విజ్ఞాన పరిషత్ రెడ్డి సంక్షేమ సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జగ్గారెడ్డి అధ్యక్షతన సంఘం అభివృద్ధి కోసం పలు తీర్మానాలు ప్రవేశపెట్టగా కార్యవర్గ సభ్యులు వాటిని ఆమోదించారు. ఈ సందర్భంగా సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ రానున్న లోక్సభ ఎన్నికల్లో అన్ని పార్టీలు రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్‌బీవీఆర్‌ఆర్ రెడ్డి సంక్షేమ సంఘం ఉమ్మడి karimnagar జిల్లాకు సంబంధించినటువంటి సర్వసభ్య సమావేశం రెడ్డి ఫంక్షన్ హాల్ సీతారాంపూర్లో నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సర్వసభ్య సమావేశంలో మరి గత సమావేశం మినిట్స్ చదివి వినిపించడం, అదేవిధంగా మరి జ్యోతి ప్రజ్వలన చేయడం, అదేవిధంగా మరి చనిపోయినటువంటి గౌరవ సభ్యులందరికీ కూడా సంతాపాన్ని తెలియజేయడం జరిగింది.
సీట్లు చేసినాము, వాటిని పూర్తిగా సీట్లు నింపినాము. దానిలో ఆదాయం 20 లక్షల రూపాయలు అవి కూడా ఫిక్స్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫంక్షన్ హాల్లు రీనోవేషన్ చేసి హాల్ను కూడా సుందరోపేతంగా చేసి ఇవాళ ప్రతి ఒక్క ఫంక్షన్ ప్రతి ఒక్క ఈ ముహూర్తాలల్లో ఏది పోకుండా అన్నీ ఈడ బుక్ అవుతున్నాయి. ఎన్నడూ కానటువంటి బుకింగ్ ఇప్పుడు బుకింగ్ జరుగుతున్నది.
ఇవి ముందుకు తీసుకుపోదామని బలోపేతం చేసి మా సామాజిక వర్గానికి ఈ రాబోయే పార్లమెంట్లో మూడు పార్టీలకు కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీకి మూడు పార్టీలను అర్చిస్తాము. పోయి మా సామాజిక వర్గానికి ఒక టికెట్ ఇచ్చినట్టుంటే మా ఈ ఆర్బీఆర్ పక్షాన మేము మొత్తము ఈ ఉమ్మడి జిల్లా నుంచి వెళ్ళి ఈ మా సామాజిక వర్గం నుంచి వెళ్ళి ముందు సపోర్ట్ ఉంటుందని ఈ సభాముఖంగా మనవి చేసి.